తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కాలినడకన వెళ్లి దర్శించి తరించాలనే అచంచల భక్తి పారవశ్యంతో పాదయాత్రగా ఎంతో ఇష్టంగా వెళ్లే భక్తులు తమ నడక మార్గంలో స్నానపానాదులు చేయడానికి మాత్రం కష్టంగా మారింది. ప్రధానంగా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి అనునిత్యం వందలాది మంది భక్తులు తమ మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రగా వెళ్తుంటారు. తమిళనాడులోని కృష్ణగిరి, హోసూరు, సేలం ప్రాంతాల వారితో పాటు కర్ణాటక రాష్ట్రంలోని కోలారు, బెంగుళూరు, మాండ్య, మైసూరు, తుముకూరు తదితర ప్రాంతాలకు చెందిన పాదయాత్ర భక్తులు ప్రధానంగా ఆంధ్ర రాష్ట్ర పరిధిలోని Palamaner, కాణిపాకం, పూతలపట్టు, చంద్రగిరి, శ్రీవారిమెట్టు మీదుగా తిరుమల కొండకు చేరుకుని స్వామివారిని దర్శించి తమ మొక్కులు తీర్చుకుంటారు. తమ అభీష్ట సిద్ధి కోసమో లేక తమ కోర్కెలు నెరవేరినప్పుడో పండిత, పామర, ధనిక, పేద, స్త్రీ పురుషులన్న తేడా లేకుండా సమాజంలోని అన్ని వర్గాలకు చెందిన చిన్నారుల నుండి వయోవృద్ధుల వరకు భక్తి పారవశ్యంతో గోవిందనామాలు స్మరిస్తూ, గోవిందుని కీర్తనలు భజిస్తూ పాదయాత్రగా వెళ్తుంటారు. రోజుల తరబడి సాగే ఈ పాదయాత్రలో పగటిపూట నడక సాగించి రాత్రి వేళల్లో మార్గమధ్యంలోని ఏదో ఒక జనావాసం వద్ద విశ్రమించి తిరిగి మరుసటి రోజు ఉదయం కాలకృత్యాలు, అన్నపానాదులు ముగించుకుని తమ పాదయాత్రను కొనసాగిస్తారు. అయితే కొన్ని చోట్ల పాదయాత్ర భక్తులు విశ్రమించడానికి, స్నానాలు, భోజన పానీయాలు తదితరాలు ముగించడానికి అనువైన నెలవులు లేకపోవడంతో వారు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. భోజనాల కోసం పాదయాత్ర భక్తులు సొంతంగా ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ విశ్రమించడానికి మాత్రం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. శ్రీవారి దర్శనార్థం వచ్చే పాదయాత్ర భక్తులకు Palamaner నుండి చంద్రగిరి నడుమ నిర్దిష్ట ప్రాంతాల్లో విశ్రాంతి ప్రాంగణాలు ఏర్పాటు చేస్తే పాదయాత్ర భక్తులకు సురక్షితంగానూ సౌకర్యవంతంగానూ ఉండగలదు. ఎన్నో జనహిత సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఈ అంశంపైన కూడా దృష్టి సారించి పాదయాత్ర భక్తులకు సౌకర్యాలు కల్పించాలని పలువురు భక్తులు, సమాజ సేవకులు కోరుతున్నారు.
ನಾವು ಬೆಂಗಳೂರಿನಿಂದ ತಿರುಪತಿಗೆ ಪಾದಯಾತ್ರೆ ಹೊರಡ್ತೀವಿ. ಪ್ರತಿ ಪ್ರತಿ ವರ್ಷ ಶ್ರಾವಣ ಶನಿವಾರ ಪ್ರಯುಕ್ತ ಪಾದಯಾತ್ರೆ ಹೊರಡ್ತೀವಿ. ನಾವು ಪ್ರತಿ ವರ್ಷ ನಡ್ಕೊಂಡು ಹೋಗಿ ಪಾದಯಾತ್ರೆ ಸೇವೆ ಮಾಡೋಕ್ಕೆ ನಮಗೆ ಸಂಕಲ್ಪ ಇರುತ್ತೆ, ನಮಗೆ ಹರಕೆ ಇರುತ್ತೆ, ಭಗವಂತ ನೋಡಬೇಕು ಅಂತ ಆಸೆ ಇರುತ್ತೆ. ನಡ್ಕೊಂಡೋಗಿ ನಡ್ಕೊಂಡೋಗಿ ಪ್ರತಿ ವರ್ಷ ಸೇವೆ ಮಾಡೋದ್ರಿಂದ ನಮಗೆ ಆಯಸ್ಸು ಆರೋಗ್ಯ ಎಲ್ಲ ಭಗವಂತ ಕರುಣಿಸೋದ್ರಿಂದ ನಮಗೆ ಪ್ರತಿ ವರ್ಷ ಇದು ಪದ್ಧತಿ ಆಗೋಗಿದೆ. ಇಲ್ಲಿ ನಡೀತಾ ನಡೀತಾ ನಮಗೆ ಅನುಕೂಲಗಳು ಸ್ವಲ್ಪ ಸರಿ ಇಲ್ಲ. ಏನಾದರೂ ಈ ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ನಮಗೆ ವ್ಯವಸ್ಥಿತವಾಗಿ ಊಟ ತಿಂಡಿ ಅಥವಾ ಮನ್ಕೊಳ್ಳೋದಕ್ಕೊಂದಷ್ಟು ಜಾಗ ಅಥವಾ ಬಾತ್ರೂಮು ಇದೆಲ್ಲದೆಲ್ಲ ಅನುಕೂಲ ಮಾಡಿಕೊಟ್ರೆ ಸಂತೋಷವಾಗಿ ನಡಿಬೋದು. ನಮ್ಮ ಥರ ಸಾವಿರಾರು ಜನ ಆಸೆ ಇಟ್ಕೊಂಡಿರ್ತಾರೆ, ಪ್ರತಿ ವರ್ಷ ನಡಿಬೇಕು ಅಂತ ಆಸೆ ಇಟ್ಕೊಂಡಿರ್ತಾರೆ, ಭಗವಂತ ನೋಡಬೇಕು ಅಂತ ಆಸೆ ಇಟ್ಕೊಂಡಿರ್ತಾರೆ. ಏನೋ ಇಲ್ಲೆಲ್ಲ ಅನುಕೂಲ ಮಾಡಿಕೊಟ್ರೆ ಇನ್ನೂ ಸಾವಿರಾರು ಜನ ನಡೆಯ ನಡೆಯೋದಕ್ಕೆ ಭಾಗ್ಯ ಆಗುತ್ತೆ. ದಯವಿಟ್ಟು ಇದನ್ನು ಅರ್ಥ ಮಾಡಿಕೊಂಡು ಯಾರಾದರೂ ದಾನಿಗಳು, ಭಗವಂತನವರು ಏನಾರ ಇದನ್ನು ಸೇವೆ ಮಾಡಿಸಿದ್ರೆ ಎಲ್ಲರಿಗೂ ಅನುಕೂಲ. ನಾವು ಇದನ್ನು ಪ್ರತಿ ವರ್ಷ ಮಾಡ್ತೀವಿ, ನಾವು ಇರೋವರೆಗೂ ಮಾಡ್ತೀವಿ. ನಮ್ಗೆ ಇದನ್ನು ಅನುಕೂಲ ಮಾಡಿಕೊಡಿ. ಒಂದು ಹೆಂಗಸ್ರುಗಳಿಗೆ ಒಂದು ಬಾತ್ರೂಮು, ಒಂದು ನಿಂತ್ಕೊಂಡು ತಂಗಕ್ಕೆ ಒಂದು ಜಾಗ ಇದೆಲ್ಲ ಬೇಕು, ಹಾಂ ನಡೀತಾ ಇರಬೇಕು ಅಂತ ನಾವು ಕೇಳ್ಕೊತೀವಿ ಸ್ವಾಮಿ.
టెంపరవరీ బాత్రూమ్లు ಹಾಕೊಟ್ರೆ ಸಾಕು.
ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ.
దీనిపైన పోరాటం అయితే మీ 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 బ్యాచ్లకు పెద్ద ఏమైనా చెప్తే
సార్, అందరికీ సపోర్ట్ చేస్తే నాకు కూడా ఏం ఏం కావాలి, నాకు నాకు సపోర్ట్ చేస్తారు సార్.
లేదు లేదు, దీనిపైన పోరాటం ఉంది.